కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణంలో వేయించేసి ఉన్న శ్రీ చాళుక్య కుమారరామ భీమేశ్వర స్వామి ఆలయం నందు డిసెంబర్ 2వ తేదీ మంగళవారం ఉదయం నుండి హుండీల లెక్కింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆలయ EO Balla Neelakantham, trust board chairman Kante Jagadish Mohan ఆధ్వర్యంలో అధికారులు, పాలకవర్గ సభ్యులు, పోలీస్ బందోబస్తు మధ్య హుండీల లెక్కింపును నిర్వహించారు. అక్టోబర్ 9వ తేదీ నుండి డిసెంబర్ 2వ తేదీ వరకు అనగా 53 రోజులకు గాను దేవాదాయ ధర్మదాయ ఇన్స్పెక్టర్ వడ్డీ ఫణికుమార్ పర్యవేక్షణలో ఈ యొక్క హుండీల లెక్కింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. హుండీల ద్వారా స్వామివారి ఆదాయం 22,37,942 రూపాయలు ఆదాయం లభించినట్లు ఈవో తెలియజేశారు. ఏడాది స్వామివారి దర్శనాల ద్వారా 36,29,398 రూపాయలు, కానుకల ద్వారా 38,015 రూపాయలు, ప్రసాదాల అమ్మకం ద్వారా 12,86,855 రూపాయలు, స్వామివారి అర్జిత సేవల ద్వారా 3,20,000 రూపాయలు, స్వామివారి ఫోటోలు అమ్మకం ద్వారా 11,540 రూపాయలు, ఆన్లైన్ విరాళాల ద్వారా 7,94,876 రూపాయలు, అన్నదానం విరాళం ద్వారా 22,29,398 రూపాయలు, హుండీల ద్వారా 22,37,942 రూపాయలు వెరసి మొత్తం 1,05,75,051 రూపాయి ఆదాయం సమకూరినట్లుగా తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో ట్రస్ట్ బోర్డు సభ్యులు, అర్చకులు, ఆలయ సిబ్బంది, ఆర్యవైశ్య సేవా సంఘం సభ్యులు, సామర్లకోట శ్రీరామ సేవా సంఘం సభ్యులు, ఇతర సభ్యులు పాల్గొన్నారు.